ఈ రోజు మనం భగవద్గీత – మొదటి అధ్యాయం, 8వ శ్లోకం గురించి తెలుసుకుందాం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. శ్లోకం వివరణ. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యునికి ఇప్పుడు కౌరవుల సైన్యంలో ఉన్న ప్రధాన యోధుల పేర్లు చెబుతున్నాడు. భీష్ముడు – అపార అనుభవంతో కూడిన మహావీరుడు, కర్ణుడు – అపరిమిత దానశీలి, అద్భుతమైన ధనుర్ధారి, కృపాచార్యుడు – యుద్ధంలో విజయం సాధించే గురువు, అశ్వత్థామ – ద్రోణుని కుమారుడు, వికర్ణుడు – దుర్యోధనుని సోదరుడు, మరియు సౌమదత్తి – భూరిశ్రవుడు. ఇవన్నీ పేర్లు వినిపిస్తున్నప్పటికీ దుర్యోధనుడి మాటల్లో గర్వం కంటే భీష్ముడు, కర్ణుడిపై ఆధారపడే భావమే ఎక్కువగా కనిపిస్తుంది. అంటే తన బలం కంటే ఇతరుల బలంపైనే ఆశ పెట్టుకున్న మనస్తత్వం. జీవితానికి సందేశం. మన జీవితంలో కూడా మన విజయం పూర్తిగా ఇతరుల మీదే ఆధారపెడితే మన అంతర్గత బలం మనమే మర్చిపోతాం. భగవద్గీత మనకు చెప్పేది: గర్వం బలాన్ని తగ్గిస్తుంది. ఆత్మవిశ్వాసం లేకపోతే ఎంత పెద్ద సహాయం ఉన్నా శాంతి ఉండదు. ఇలాంటి లోతైన భగవద్గీత శ్లోకాల వివరణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తదుపరి శ్లోకంతో మళ్ళీ కలుద్దాం. హరే కృష్ణ.